హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ధనుర్మాసంలో పూజను ఏ విధంగా ఆచరించాలి, ఏ విధంగా ధనుర్మాసం పూజను చేసుకోవాలి, ధనుర్మాసం ఎప్పటి నుంచి వస్తుంది, ధనుర్మాసంలో పూజలు ఎందుకు ఆచరించాలి, ధనుర్మాసంలో ఎవరిని పూజించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధనుర్మాసంలో పూజను ఆచరించటం కోసం ఇలా చక్కగా జగురుతోటి అలికి అష్టదళ పద్మం ముగ్గును వేసుకునేసి పీఠానికి ఎదురుగా శంకుచక్ర నామాలను వేసుకోవాలి. వేసుకునేసి దాని మీదుగా పీఠంను ఏర్పాటు చేసుకోవాలి. పీఠం మీద శుభ్రమైన వస్త్రంను పరిచి చిత్రపటాలను ఏర్పాటు చేసుకోవాలి. ధనుర్మాసంలో ఎవరిని పూజించాలి అనే విషయానికి వస్తే విష్ణుమూర్తిని, అలాగే గోదాదేవి, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, అలానే శివుణ్ణి కూడా ఎంతో ప్రీతికరైన మాసం అయిన ధనుర్మాసం. మనం ఈ ధనుర్మాసంలో నెల రోజులు కూడా తెల్లవారుజామునే లేచి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, గోదాదేవిని, అలానే విష్ణుమూర్తిని పూజ చేసుకుంటాము. ఇలా చక్కగా మనకు అందుబాటులో ఉన్న విగ్రహాలను కానీ లేకపోతే చిత్రపటాలను కానీ ఏర్పాటు చేసుకునేసి పూజకు అనేది సిద్ధం చేసుకోవాలి. ఈ మాసంలో విశేషంగా మన తిరుమలలో స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ బదులు తిరుప్పావళి ధ్యానం చేస్తారు. ఎంతో పునీతమైనది ఈ ధనుర్మాసం. ఈ మాసం అంతటా ఉభయ సంధ్యలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి పూజ చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ధనుర్మాసానికి అంతటి విశిష్టత ఎందుకు వచ్చింది అనే విషయానికి వస్తే, ఆండాలమ్మవారు ఈ ధనుర్మాసం అంతా విష్ణు వ్రతం చేపట్టి స్వామివారిని కీర్తించి వారిలో ఐక్యం అయ్యింది. ఈ ధనుర్మాసంలో ఆలయంలో కూడా ఒక పెద్ద పండుగ వాతావరణం నెలకొంటుంది. ఏ ఆలయంలో చూసినా సరే తిరుప్పాయం పఠనం, గోదా కళ్యాణం, ప్రసాదాలు మనకు దర్శనమిస్తాయి. ఇంకా ఇప్పుడైతే ధనుర్మాసం పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ధనుర్మాసం పూజకు ముందుగా మనకు దేవుని యొక్క చిత్రపటాలకు పుష్పాలను అలంకరించుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మునికి అలానే విష్ణుమూర్తికి తులసి దళాలంటే ఎంతో ప్రీతికరం. ఈరోజు నేను తులసి దళాలతోటి విష్ణుమూర్తిని అలానే శ్రీకృష్ణ పరమాత్ముని ఇద్దరిని ఫోటోలకు చక్కగా తులసి మాలను ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకున్నాను. అలానే అమ్మవారికి కొన్ని జాజి పూలైతే ఉన్నాయి. ఆ జాజి పూలతోటి అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా అలంకరించుకున్నాను. ఇలా అలంకరించుకున్న తర్వాత మన దగ్గర సుగంధభరితమైన పుష్పాలు, చామంతి పూలు, గులాబీ పూలు వాటిని కూడా ఇలా చిత్రపటాలకు అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకుంటున్నాను. మార్గశిర పౌర్ణమి నుండి పుష్య పౌర్ణమి వరకు ధనుర్మాసం అని అంటారు. మార్గశిర పౌర్ణమి రోజు నిండు చంద్రుడు ఉంటాడు. అలాగే పుష్య పౌర్ణమి రోజు నిండు చంద్రుడు ఉంటాడు. ఈ రెండు పౌర్ణమిల మధ్యలో చంద్రుడు తరుగుతాడు, అలాగే పెరుగుతాడు.
చంద్రుడు ఎలా అయితే తరుగుతాడో పెరుగుతాడో అదే మన జీవితం కూడా. అలాగే మన అందరం ఒక్కొక్కరం ఒక్కో కోరిక ఉంటుంది. అయితే ఈ ధనుర్మాసంలో పూజను ఎందుకు ఆచరించాలి, ఏ విధమైన ఆచరించాలి, ఎందుకు ఆచరించడం వల్ల కలిగే లాభాలేంటి అనే విషయాలను కూడా తెలుసుకుందామని చెప్పాను కదా. ధనుర్మాసంలో చాలామందికి వారి వారి కోరికలు అనేది ఉంటాయి. ధనుర్మాసంలో కోరికల కోసం కాకుండా ఆ భగవంతుని అనుగ్రహం కోసం పూజ చెయ్యాలి. భగవంతుని అనుగ్రహం ఉంటే ఏ పని కూడా అసాధ్యంగా ఉండదు. ప్రతిరోజు బ్రహ్మముహూర్త సమయంలో లేచి గోదాదేవి పాడుకున్న 30 పాసురాలను రోజు ఒకటి చొప్పున చదువుకోవాలి. ఒకవేళ చదవటం రాని వాళ్ళు ఆ పాసురాల్ని ఎవరైనా చదివినా కానీ వినవచ్చు. అలాగే మన దగ్గర ఉన్న అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం నిండుగా ఒక గిన్నెలో ధాన్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మన దగ్గర చిన్న గణనాథుని కానీ లక్ష్మీదేవి యొక్క విగ్రహాలు కానీ ఉంటే ఆ విగ్రహాలను కూడా ఈ పూజలో ఏర్పాటు చేసుకోవాలి. మనం పీఠంను ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి అన్ని విగ్రహాలను ఇలా ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరించాలి. అదే పూజ మందిరంలో పూజను ఆచరించినట్లయితే ఇలా మరలా మనము విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేకుండా పూజను అనేది ఆచరించవచ్చు. ఇలా విగ్రహాలను ఏర్పాటు చేసుకునేసి పూజకు కావలసిన కుందులను కూడా సిద్ధం చేసుకోవాలి. అలానే ఆ అమ్మవారికి ఏనుగులు అంటే ఎంతో ఇష్టం. గజాలు కూడా ఏర్పాటు చేసుకునేసి పూజకు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇలా గజాలను సిద్ధం చేసుకునేసి కామాక్షి దీపం కనుక ఉంటే కామాక్షి దీపాన్ని కూడా ఈ పూజలోకి ఏర్పాటు చేసుకోవచ్చు. కామాక్షి దీపానికి చక్కగా ఇలా గంధాన్ని పూసి కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకోవాలి. కామాక్షి దీపానికి వెనుక భాగాన కూడా చక్కగా పసుపు, కుంకుమ, గంధం బొట్లతోటి ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ముందుగా కామాక్షి దీపాన్ని చక్కగా అలంకరించుకునేసి ఒక ప్లేట్లోకి కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకునేసి కామాక్షి దీపాన్ని పూజలోకి సిద్ధం చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో నెల రోజులు కూడా ధనుర్మాస పూజను ఆచరించవచ్చు. ఇలా ధనుర్మాస పూజను నెల రోజులు ఆచరించటం వల్ల ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. దీపాలను ఏకచక్ర హారతితోటి వెలిగించుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుణ్ణి పూజలోకి ఆహ్వానం పలకాలి. అందుకోసం గణనాథునికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ ఆచరించవచ్చు. ఇవేమీ పూజను ఆచరించలేము అనుకున్న వాళ్ళు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ గణనాథునికి కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలను సమర్పించి అలానే పుష్పాన్ని కూడా సమర్పించి పూజలోకి ముందుగా ఆహ్వానం పలకాలి. లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, ముందుగా విగ్రహాన్ని కూడా పూజలోకి ఆహ్వానం పలకటం కోసం కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని సమర్పించి అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలకాలి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ, పసుపు బొట్లను ఏర్పాటు చేసుకునే పుష్పాక్షంతలను సమర్పిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపాలలోకి పుష్పాన్ని, అక్షంతలను సమర్పించాలి. ఇలా దీపాలను వెలిగించుకునేసి ముందుగా గణనాథునికి ధూపదీప నైవేద్యాలను, అలానే విగ్రహాలకు, చిత్రపటాలకు ఎక్కడైనా పుష్పాలు ఏర్పాటు చేసుకోవాలి అని చక్కగా పుష్పాలను ఏర్పాటు చేసుకోవచ్చు. అన్నపూర్ణాదేవి దగ్గర పుష్పాలను ఏర్పాటు చేసుకోలేదు కాబట్టి అన్నపూర్ణాదేవి దగ్గర కూడా పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. అదే మీ దగ్గర విష్ణుమూర్తి విగ్రహాలు చిన్నవి కనుక ఉన్నాయి అనుకోండి, విష్ణుమూర్తికి పాలాభిషేకం, పంచాభిషేకం ఇలా పంచామృతాలతో అభిషేకాలను కూడా చేసుకునేసి పూజలోకి ఆహ్వానం పలకచ్చు. ముందుగా గణనాథునికి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. దానికోసం సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి హారతిని ఇచ్చి గణనాథునికి నైవేద్యం కింద పండును కానీ బెల్లం ముక్కను కానీ ఏర్పాటు చేసుకోవాలి. ధనుర్మాసంలో ఈ నెల రోజులు కూడా విష్ణు సహస్రనామాలను, గోవిందనామాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పుష్పాలను కానీ, తులసి దళాలను కానీ, బిల్వపత్రాలను కానీ సమర్పిస్తూ పూజను అనేది ఆచరిస్తూ మంత్రాలను జపిస్తూ స్వామి అమ్మవార్ల పూజను అనేది చేసుకోవాలి. ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం కూడా జరుగుతుంది. గోదాదేవి కళ్యాణాన్ని చూసిన వారు ఎవరైనా ఉంటే పెళ్లి కాని స్త్రీలకు పెళ్లి త్వరగా అవుతుంది, అలానే కళ్యాణం అయిన స్త్రీలకు మంచి జరుగుతుంది అని అంటారు. ఆ కళ్యాణం ఎప్పుడు జరుగుతుంది అంటే కరెక్ట్గా భోగి పండగ ఏ రోజైతే ఉంటుందో ఆ రోజున, భోగి పండగ రోజున గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. గోదాదేవి కళ్యాణం అంటే జనవరి 14వ తేదీన గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. అష్టోత్తరాలన్నీ చదువుకొనేసి పూజ చేసుకున్న తర్వాత పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకునేసి పిండి ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ పిండి ప్రమిదలు 2, 5, 7 ఇలా పిండి ప్రమిదలను తయారు చేసుకునేసి సిద్ధం చేసుకోవాలి. మీకు వీలు కుదిరిన రోజు అల్లా కూడా ఇలా చక్కగా పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరించవచ్చు. ఒకవేళ రోజు వీలు కుదురుతుంది అన్నా కానీ ఇలా చక్కగా పిండి ప్రమిదలను 2 కానీ 5 కానీ 7 కానీ పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరించవచ్చు. పిండి ప్రమిదలలో గుండు వత్తులను కానీ నార్మల్ వత్తులను కానీ ఏర్పాటు చేసుకొని దీపారాధనకు సిద్ధం చేసుకోవాలి. ధనుర్మాసంలో చాలామంది ఆ విష్ణుమూర్తికి, గోదాదేవికి, అలానే శ్రీకృష్ణ పరమాత్మునికి ఎంతో విశేషమైన పర్వదినాలు కాబట్టి ఆ రోజుల్లో చాలామంది నాన్ వెజ్ తినకుండా చాలా నిష్టగా ఉండి పూజను ఆచరిస్తారు. అలా నిష్టగా ఉండి పూజను ఆచరించాలి అనుకునే వాళ్ళు నిష్టగా ఉండి పూజను ఆచరించవచ్చు. ఒకవేళ అలా నిష్టగా మేము ఉండలేము అనుకున్న వాళ్ళు చక్కగా మీరు నిత్యం దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటారో ఆ విధంగా నిత్య దీపారాధన చేసుకునేసి గోదాదేవిని, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, అలానే పరమాత్ముణ్ణి ఇరువురిని కొలవచ్చు. పిండి దీపాలకు దీపారాధన చేసుకోవాలి. చక్కగా దీపాలను వెలిగించిన తర్వాత ఆ స్వామి అమ్మవారి చిత్రపటాలను చూడండి ఒక్కసారి. అమ్మవారు ఒక్కసారిగా మనల్ని చూసి అలా నవ్వుతున్నట్లుగా అనిపిస్తుంది కదా. చూడటానికి చాలా కలగా అందంగా ఉంటుంది. వెలుగుతున్న దీపాలకు గంధం, కుంకుమ, బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. దీపాలకు అక్షంతలను అలానే పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. నైవేద్యం కింద బియ్యం పాయసాన్ని కానీ లేకపోతే అటుకులు బెల్లంను కానీ నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే పండ్లను కూడా ఏర్పాటు చేసుకునేసి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసుకునైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఏ కారణం చేత అయినా నైవేద్యం వండాల్సిన ఇబ్బంది వస్తుంది అనే కారణం చేత అయినా కానీ పూజను ఆపకుండా ఈ నెల రోజులు కూడా పూజను అనేది ఆచరించవచ్చు. పూజ మొత్తం అయిపోయిన తర్వాత కర్పూరంతో స్వామి అమ్మవార్లకు హారతిని ఇచ్చి అలా స్వామి అమ్మవార్ల ముఖాలను, చిత్రపటాలను చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఎక్కడ లేని ఆనందం కనిపిస్తుంది. అమ్మవారికి ధూపం అన్న సువాసన భరితమైన వస్తువులు అన్న ఎంతో ప్రీతికరం. అమ్మవార్లకు ధూపాన్ని సమర్పించి ఇంటి మొత్తాన్ని ఆ ధూపం వేసుకునేసి పూజను ఆచరించాలి. ఇలా ధూపాన్ని ఇంట్లో వేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది పెంపొందించుకోవచ్చు. ఇలా ధనుర్మాసం మొత్తాన్ని పూజను ఆచరించవచ్చు. I hope మీకు అందరికీ ధనుర్మాసంలో పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలు చాలా బాగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.